హాయ్ ఫ్రెండ్స్, రోజుకు 3 సార్లు తన రూపాన్ని మార్చుకునే అమ్మవారి ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయంలో ఉన్న dharidevi విగ్రహం రోజుకు 3 సార్లు తన రూపాన్ని మారుస్తుందని నమ్మకం. dharidevi విగ్రహం ఉదయం పూట అమ్మాయిల, మధ్యాహ్నం యువతిలా, సాయంత్రం వృద్ధురాలుగా కనిపిస్తుంది. dharidevi విగ్రహం రూపురేఖలు మార్చే ఈ దృశ్యం నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఉత్తరాఖండ్లోని గర్వాల్ ప్రాంతంలో శ్రీనగర్ రుద్రప్రయాగ మధ్య అలకనంద నది ఒడ్డున dharidevi ఆలయం ఉంది. ఈ ఆలయం శ్రీనగర్ నుండి 14 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం కాళీదేవికి అంకితం చేయబడింది. అమ్మవారి అద్భుతాలను చూసేందుకు భక్తులు ప్రతిరోజు ఈ ఆలయానికి వస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న dharidevi ఉత్తరాఖండ్లోని చార్ధామ్ను రక్షిస్తుందని ఒక నమ్మకం. dharidevi విగ్రహం పై భాగం ఈ ఆలయంలో ఉంది. అయితే విగ్రహం దిగువ సగం కాళీమాత ఆలయంలో ఉంది. ఇక్కడ ఆమె కాళీదేవి రూపంగా పూజించబడుతుంది. ఇప్పుడు మనం ఈ ఆలయానికి ఉన్న అద్భుత చరిత్ర ఏంటో తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. పురాణాల ప్రకారం ఒకసారి తీవ్రమైన వరదల కారణంగా dharidevi ఆలయం కొట్టుకుపోయింది. ఈ ఆలయంతో పాటు ఆలయంలో ఉన్న అమ్మవారి విగ్రహం కూడా కొట్టుకుపోయింది. ఈ విగ్రహం దారో గ్రామ సమీపంలో ఒక రాయిని ఢీకొట్టడంతో ఆగిపోయింది. ఈ విగ్రహం నుంచి ఒక దివ్య స్వరం వెలువడింది. అదే స్థలంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని గ్రామస్తులకు సూచించిందని చెబుతారు. దీని తరువాత దారో గ్రామ ప్రజలు కలిసి అక్కడ dharidevi ఆలయాన్ని నిర్మించారు. పూజారులు చెప్పిన ప్రకారం ద్వాపర యుగంలో dharidevi విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు. dharidevi ఆలయాన్ని 2013వ సంవత్సరంలో కూల్చివేసి ఆమె విగ్రహాన్ని కూడా అసలు స్థలం నుండి తొలగించారని చెబుతారు.
దీని కారణంగా 2013వ సంవత్సరంలో ఉత్తరాఖండ్లో భయంకరమైన వరదలు సంభవించాయని, అందులో వేలాది మంది ప్రజలు ఇబ్బంది పడ్డారని స్థానిక ప్రజలు చెబుతారు. 16 జూన్ 2013 సాయంత్రం dharidevi విగ్రహాన్ని తొలగించారని, కొన్ని గంటల తరువాత వరద విపత్తు రాష్ట్రాన్ని తాకిందని నమ్ముతారు. తరువాత మళ్ళీ అదే స్థలంలో ఆలయాన్ని నిర్మించారు. ఇక ఈ వీడియోలో అయితే dharidevi ఆలయం గురించి తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.